అలా విడుదల చేసినట్లయితే ఆదివాసీ ప్రాంతములో ఎన్ని పోస్టులు నీవు ఇస్తున్నావో, నీ రంగేంటో, నీ గుణమేమిటో ప్రజలకి తెలుస్తుంది. నీకు సేవ, చీము, నత్తురు, ప్రజల పట్ల నీకు అభిమానము నీకుంటే
దండకారణ్య ప్రత్యేక రాష్ట్రమే లక్ష్యమని, అందుకే దండకారణ్య జనతా పార్టీని ఏర్పాటు చేయడం జరిగిందని దండకారణ్య విమోచన సమితి వ్యవస్థాపకులు, అరకు నియోజకవర్గ డీజేపీ అభ్యర్థి చెండా ఏలియా స్పష్టం చేశారు. గిరిజన ప్రాంతంలో వర్షాభావంతోనే పంటలు పండించుకునే దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన ప్రాంతాల్లో చదువుకున్న వారికి ఉపాధి లేదని ఎద్దేవా చేశారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం 13 జిల్లాలను 26 జిల్లాలుగా విభజన చేసి ప్రస్తుతం విడుదల చేసిన DSCలో ఉమ్మడి జిల్లాలకు ఏ విధంగా నోటిఫికేషన్ ఇచ్చారని ప్రశ్నించారు. విశాఖ ఉమ్మడి జిల్లాకు DSC ఇవ్వడం మూలంగా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగులకు కేవలం నాలుగైదు పోస్టులు మాత్రమే వచ్చాయని, అటువంటప్పుడు జిల్లాలు విభజించి జిల్లా కలెక్టర్లను ఎందుకు నియమించారు అని చెండా ఏలియా ప్రశ్నించారు.
ఎజెండా వారి దగ్గర లేకపోవటం శోచనీయం, విచారకరం. అందుకనే దండకారణ్య జనతా పార్టీని మేము ప్రారంభించటం జరిగింది. దండకారణ్య జనతా పార్టీ యొక్క ఆశయాలు ఏమిటంటే, దండకారణ్య ప్రత్యేక రాష్ట్రం కావాలి. ఈ దండకారణ్య ప్రత్యేక రాష్ట్రానికి స్వయం పాలనాధికారం కావాలి. దండకారణ్య భూభాగంలో అపారమైనటువంటి ఖనిజ సంపద ఉన్నది, అపారమైనటువంటి సంపద ఉన్నది. భారతదేశము జీడిపిలో 85 శాతము దండకారణ్య ప్రాంతం నుంచే భారతదేశానికి వెళ్తుంది అనేటటువంటిది మేధావుల యొక్క అంచనా. ఇక్కడ అపారమైన సంపద ఉన్నది, కానీ ఇక్కడ ఆదివాసీ ప్రజలు పేదరికముతోనూ, నిరుద్యోగముతోనూ, ఉపాధితోనూ, వ్యాధులతోనూ వీళ్ళు అనేక రకాలుగా సతమతమైపోతున్నారు. జీవించే హక్కును కూడా కోల్పోతున్నారు. పైపెచ్చు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఫారెస్ట్ కన్సర్వేటర్ యాక్ట్ అనేటటువంటిది తీసుకుని వచ్చి అడవుల నుంచి ఆదివాసుల్ని వెళ్ళగొట్టేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడుతుంది. సో వీటన్నిటిని కూడా దండకారణ్య జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. వీటన్నిటి నుంచి మేము రక్షణ కల్పించుకోవాలి. ఈరోజు ఈశాన్య రాష్ట్రాలు ఉన్నది, మణిపూర్, అస్సాం, నాగాలాండ్, త్రిపుర వంటి రాష్ట్రాలు ఉన్నది. అక్కడ ఆదివాసుల మీద క్రూరమైనటువంటి దాడులు జరుగుతుంది.
ఈ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము, ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆదివాసులకు రక్షణ లేకుండా చేస్తుంది. అందుకనే మేమేమంటున్నామంటే, ఆదివాసీ ప్రజలకే మీరు ఆయుధాలు ఇవ్వండి, ఆ ప్రజలు వారి యొక్క రక్షణ వారు చూసుకుంటారు. ఎందుకంటే మీకు చేత కాదు. కానీ వారి యొక్క బాధ్యతల నుంచి వారు విస్మరిస్తున్నారు. అందుకనే ఆదివాసీ ప్రజలకి అండగా ఉండాలి. ఆదివాసీ ప్రజల కోసమై దండకారణ్య ప్రాంతములో నివాసం ఉంటున్నటువంటి అన్ని వర్గాల ప్రజల రక్షణ కొరకు జనతా పార్టీని ఏర్పాటు చేయటం జరిగింది. రాజ్యాంగం 5వ షెడ్యూలు, 6వ షెడ్యూలు, ప్రత్యేక రాష్ట్రము, స్వయం పాలనాధికారం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయాన్ని సరైనటువంటి పద్ధతిలో ఇక్కడ ప్రభుత్వాలు ఆదరించటం లేదు. కేవలం వర్షాల మీద ఆధారపడి ఉంటున్నారు. అలాగే విద్య మనం చూసుకున్నప్పుడు ఈ సార్వత్రిక విద్య అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఇక్కడ ఈ విద్య నాణ్యమైనటువంటిదై ఉండాలి. చదువుకున్న ప్రతి ఒక్కడికి ఉపాధి కల్పించే విధంగా ఉండాలి. కానీ చదువుకుంటున్నారు లక్షలాది మంది ఆదివాసీ యువకులు, ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ఇతర వర్గాల వారు కూడా నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు. ఇటీవల DSC విడుదల చేసింది. ఒక DSC విడుదల చేసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వము 13 జిల్లాల్ని 26 జిల్లాలుగా విభజించింది. విభజించి దానికి పేర్లు పెట్టింది. దానికి పేర్లు పెట్టి ఏ జిల్లాలకి ఆ జిల్లా కలెక్టర్లను కూడా నియమించింది. DSC అంటే district selection committee. కానీ ఇప్పుడు విడుదల చేసినటువంటి 2023 DSC అండి, ఇది 24 DSC. 24 DSCలో ఉమ్మడి విశాఖ జిల్లాకి 87 పోస్టులని SGT పోస్టులను ఇచ్చింది. అంటే ఉమ్మడి జిల్లాకి ఇవ్వటం వలన ఆదివాసీ ప్రాంతములో కేవలం 4-5 పోస్టులు మాత్రమే వచ్చింది. నీవు జిల్లాలు విభజించావు, 3 సంవత్సరాలు అయింది, జిల్లా కలెక్టర్లని ఏర్పాటు చేశావు. ఎందుకు ఏర్పాటు చేశావు? ఏ జిల్లాకు ఆ జిల్లాకి DSC నీవు ఎందుకు విడుదల చేయటం లేదు? అలా విడుదల చేసినట్లయితే ఆదివాసీ ప్రాంతములో ఎన్ని పోస్టులు నీవు ఇస్తున్నావో, నీ రంగేంటో, నీ గుణమేమిటో ప్రజలకి తెలుస్తుంది. నీకు సేవ, చీము నత్తురు, ప్రజల పట్ల నీకు అభిమానము నీకుంటే లక్షలాది మంది చదువుకున్న యువకులకి ఉపాధి కల్పించాలనుకున్నప్పుడు నీ యొక్క DSC ఏ జిల్లాకు ఆ జిల్లా, 26 జిల్లాలకి 26 డిఎస్సిల్ని విడుదల చేయి. అది నీవు ప్రకటించకుండా డొంక తిరుగుడుగా ఉమ్మడి జిల్లాలంటూ ఇక్కడ ఆదివాసీ యువతతో, వారి యొక్క జీవితాలతో గేమ్ ఆడుకుంటున్నావు, నువ్వు ఆట ఆడుకుంటున్నావు. ఇది చాలా తప్పు. యువత కన్నెర్ర చేస్తే ప్రభుత్వాల యొక్క కుర్చీలు పడిపోద్ది. అది గుర్తుంచుకోవాలని ఈ ప్రభుత్వాలకి నేను హెచ్చరిస్తున్నాను, హితవు పలుకుతున్నాను. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. పైపెచ్చు ఈ రాజకీయ పార్టీల వలన ఆదివాసీ ప్రాంతమంతా కూడా కలుషితమైపోయింది. ఆదివాసీ ప్రాంతమంతా కూడా విభజించు పాలించు అనేటటువంటి పద్ధతిలో ఈ రాజకీయ పార్టీలు ఉన్నది. ఈ రాజకీయ పార్టీల అజెండాలో ఆదివాసీ యొక్క అంశాలు ఎక్కడ కూడా కనిపించదు. ఉదాహరణకు చెప్పాలంటే రాజ్యాంగం 5వ షెడ్యూలు, 6వ షెడ్యూల్ ఉన్నది. ఇది రాజ్యాంగములో రాజ్యాంగము వంటిది. దండకారణ్య ప్రాంతములో నివాసం ఉంటున్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు అపారమైనటువంటి హక్కులున్నది. వారి హక్కుల్ని కాపాడవలసినటువంటి బాధ్యత ఈ పాలకులకి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఉన్నది. అయినప్పటికీ పూర్తిగా విస్మరించారు. వారి ఎన్నికల అజెండాలో కానీ, వారి పార్టీ అజెండాలో కానీ ఆదివాసుల యొక్క ప్రస్తావన ఎక్కడ కూడా కనిపించదు. ఈ 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశములో మొదటిగా జవహర్లాల్ నెహ్రూ పరిపాలనలో మాత్రమే ఆదివాసుల కోసమని కొన్ని ప్రత్యేకమైనటువంటి చట్టాలు, అది ప్రత్యేకమైనటువంటి జీవోలు రూపొందించారు. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ పాలకులు కానీ, బీజేపీ పాలకులు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కానీ ఏది కూడా ఆదివాసుల కోసమని ఎలాంటి ఎజెండా వారి దగ్గర లేకపోవటం శోచనీయం, విచారకరం. అందుకనే దండకారణ్య జనతా పార్టీని మేము ప్రారంభించటం జరిగింది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.